M news కి స్వాగతం. కూడు గూడు గుడ్డ అనే నినాదంతో తెలుగుదేశం పార్టీని స్థాపించి తెలుగువారి కీర్తి ప్రతిష్టలు ప్రపంచం నలుమూలనా చాటి చెప్పిన మహోన్నత వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు. అటువంటి నాయకుడి విగ్రహం ఆవిష్కరించుకోవడం మన అదృష్టమని MANDAPETA నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి కంచుకోటని తాపేశ్వరం గ్రామంలో గ్రామ TDP నాయకుల సహకారంతో ఏర్పాటు చేసిన NTR విగ్రహ ఆవిష్కరణ చేసిన అనంతరం CM Chandrababu programme coordinator Rajanagaram మాజీ MLA పెందుర్తి వెంకటేష్, MANDAPETA MLA వేగుళ్ళ జోగేశ్వరరావు అన్నారు. MANDAPETA మండలం తాపేశ్వరం గ్రామంలో గ్రామ TDP నాయకుల సహకారంతో NTR విగ్రహం ఏర్పాటు చేశారు. ఈ విగ్రహ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా Mandapeta MLA Vegulla Jogeswararao, CM Chandrababu, programme coordinator Pendurthi Venkatesh, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ నల్లమిల్లి వీరెడ్డి, మాజీ డీసీఎంఎస్ చైర్మన్ రెడ్డి ప్రసాద్, తాపేశ్వరం గ్రామ సర్పంచ్ వాసంశెట్టి రాజేశ్వరి శ్రీనివాస్ తదితరులు ఇచ్చేశారు. ముందుగా తాపేశ్వరం శివాలయం వద్ద నుంచి పాదయాత్రగా ముఖ్య అతిథులను బాణాసంచా కాలుస్తూ తాపేశ్వరం మెయిన్ సెంటర్లోని NTR విగ్రహం వద్ద వరకు ర్యాలీగా తీసుకొచ్చిన గ్రామ TDP నాయకులు అనంతరం పెందుర్తి వెంకటేష్, వేగుళ్ల జోగేశ్వరరావు చేతుల మీదుగా NTR విగ్రహాన్ని ఆవిష్కరించారు. అనంతరం వీరు మాట్లాడుతూ అన్న NTR పార్టీ స్థాపించినప్పటి నుంచి పేదవారి సంక్షేమం కోసం పాటుపడ్డారన్నారు. మహిళలకు, బీసీలకు స్థానిక సంస్థల్లో అవకాశం ఇచ్చి వారి ఉన్నతికి శ్రీకారం చుట్టారన్నారు. తాపేశ్వరం గ్రామం తెలుగుదేశం పార్టీకి కంచుకోట అన్నారు. అనంతరం ఎమ్మెల్యే వేగుళ్లను, పెందుర్తి వెంకటేష్ ని గ్రామ TDP నాయకులు ఘనంగా సన్మానించి సత్కరించారు. ఈ కార్యక్రమంలో గ్రామ TDP అధ్యక్షులు మత్యాల పట్టాభిరామారావు, సీనియర్ నాయకులు వేగుళ్ల శివరామకృష్ణ, వల్లూరి వీరభద్రరావు, చుక్కన సుబ్బరాజు, బిక్కిన సత్యనారాయణ, వాసంశెట్టి ఆంజనేయులు, లంకలపల్లి రాంబాబు, వాసంశెట్టి శ్రీనివాస్, గుత్తుల శ్రీను, గోసాల సుజాత ప్రసాద్, MANDAPETA నియోజకవర్గ TDP నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నందమూరి తారక రామారావు గారి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరణ చేసుకున్నాం. మరి ఆ వేళ మనకి 1982లో పార్టీ ఏర్పరిచి అత్యంత మెజార్టీతో 9 నెలల్లోనే ముఖ్యమంత్రి అయిన విషయాన్ని మరి మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, ఆయన వచ్చిన తర్వాతనే భారతదేశంలో అంతకుముందు ఎవరో చేయనటువంటి అనేక గొప్ప పనులు, ఎవరికి ఊహకు కూడా రానటువంటి గొప్ప పనులు ఆయన చేశారు. కాబట్టి వాళ్ళైనా చరిత్రలో ఒక సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నారని చెప్పి మరి మీ అందరికీ నేను ఒకసారి మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఆడవారికి ఒక తండ్రి, ఒక తల్లికి పుట్టినటువంటి బిడ్డలందరికీ కూడా ఆస్తిలో సమాన హక్కు ఉండాలని చెప్పని మరి ఆ మహిళలకి ఆస్తిలో హక్కు ఇవ్వడం కానీ, మహిళలకు మరి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించడం కానీ, అదేవిధంగా బీసీలకి ఎస్సీలకి కూడా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించడం, పెన్షన్, ఆ పెన్షన్ ఆ రోజున 35 రూపాయలు లక్కిరెడ్డిపల్లి కడప జిల్లాలో ఆయన ఏదో మనం ప్రజారథం మీద వెళ్తూ ఉంటే ఒక సోదరిమని ఒక పెద్ద ఆవిడ ఏమంటే నాకు పిల్లలు పోవటం లేదు, తినటానికి ఇబ్బందిగా ఉందని చెప్పి అడిగితే అక్కడికక్కడే మీకు పెన్షన్ పెడతానని చెప్పని 35 రూపాయలు ఆ రోజుల్లో పెన్షన్ని భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా పెన్షన్ విధానాన్ని ప్రవేశపెట్టిన మహనీయుడు ఆ వేళ ఎన్టీ రామారావు గారు. ఆ తర్వాత దాన్ని ఈ రోజున 4,000, తర్వాత మనకి దివ్యాంగులకు 6,000, ఇంకో కొన్ని తరహాల బట్టి 15,000 వరకు పెన్షన్ తీసుకువెళ్ళారంటే దానికి ఆది పురుషుడు ఎన్టీ రామారావు గారు. అనేక మరి సదుపాయాలు, ముఖ్యంగా కూడు గోడ నీడ, కూడు గుడ్డ నీడ అనే ఒక ఆలోచనతో మరి ఆవేళ మరి చేనేత వస్త్రాలు ఇచ్చిన, 2 రూపాయలకే బియ్యం పథకం పెట్టిన, 6,000 రూపాయలతో ఇల్లు కట్టుకునే వాళ్ళకి హౌసింగ్ లోన్ ఇచ్చిన, ఇవన్నీ కూడా అంకురార్పణ చేసింది నందమూరి తారక రామారావు గారు. ఇప్పుడే మన నూనె వీర్రాజు గారు చెప్పారు తాపేశ్వరం గురించి. ఏది జరిగినా తెలుగుదేశం హయాంలోనే డెవలప్మెంట్ జరిగింది తప్ప అటు కాంగ్రెస్ కానీ లేదా ఈనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ కానీ జనాన్ని చూసుకోవడం తప్ప ఎక్కడా మన గ్రామాన్ని చేసినట్టు ఉద్ధరింపు ఏమీ లేదు. ఆ వేళ చంద్రబాబు నాయుడు గారు తాపేశ్వరం బైపాస్ రోడ్డుకి 21 కోట్లు రిలీజ్ చేసి మరి ఆ పొలం అంతా కూడా సేకరించి మరి రైతులకు డబ్బు కూడా ఇచ్చి ఆ భూమిని స్వాధీనం చేసుకుంటే ఈ 5 సంవత్సరాల నుంచి ఆ బైపాస్ రోడ్డు పక్కపోయింది, అసలు రోడ్డు పక్కపోయింది. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన రోడ్డుని 4 సంవత్సరాలు ఈవేళ కూడా మనం కంప్లీట్ చేయకపోతే ఎన్నిసార్లు మనం రోడ్డు ఎక్కామో మీ అందరికీ తెలుసు.
మన రాష్ట్రం అయితే చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది, అది మీ అందరికీ తెలియని విషయం కాదు. కానీ ఏప్రిల్ నుంచి నిధులు ఇస్తారు. సో ఆ నిధులతో ఖచ్చితంగా పూర్వం ఇంతకుముందు ఎంత అయితే డెవలప్ చేశారో అంతకు రెట్టింపు మళ్ళీ డెవలప్ చేస్తారు జోగేశ్వరరావు. దాంట్లో ఏ విషయం అనుమానం లేదు. ఎందుకంటే జోగేశ్వరరావు గారిని ఈ విషయంలో పొగిడేటప్పుడు వాళ్ళ గన్మ్యాన్లు కూడా పొగడవలసి ఉంటుంది. ఎందుకంటే మా గన్మ్యాన్లు ఉంటే నేను ఎప్పుడూ 2 కాగితాల నుంచి పట్టుకుని వెళ్ళలేదు. కానీ వాళ్ళ గన్మ్యాన్ చేతిలో ఎప్పుడు కూడా 5-6 కేజీలు ఉంటాయి పేపర్లు. 5-6 కేజీలు పేపర్లు పట్టుకుని ఆ సెక్రటేరియట్ అంతా తిరుగుతూనే ఉంటాడు ఈయన. సో అలా తిరగబట్టే ఈ రోజు మీరు గర్వంగా మా గ్రామంలో ఇన్ని చేసాము ఇన్ని చేసామని చెప్పగలుగుతున్నారు. సో వాళ్ళు కూడా అభినందించండి, ఎందుకంటే మోతంతా వాళ్ళదే. సో అటువంటి కష్టపడే వ్యక్తిత్వం. సో భవిష్యత్తులో సో మరింత ఇటువంటి వ్యక్తులు అసలు ఇంకా రాష్ట్ర ఇంకా ఎక్కువ సేవ చేసే అవకాశం చేయగల శక్తి ఉన్న వ్యక్తులు. సో ఇటువంటి వాళ్ళు ఇంకా భవిష్యత్తులో మంచి పొజిషన్లోకి రావాలి. మొన్నే ఒక చైర్మన్గా ఆయన ఎన్నుకోబడ్డారు, ఆయన నియమించబడలేదు. చైర్మన్గా ఎమ్మెల్యేలు ఓటుతోటి మళ్ళీ మెంబర్గా ఎన్నుకున్నారు. దానికి చైర్మన్గా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అవకాశం ఇచ్చారు. సో దాని గురించి చైర్మన్గా చాలా రాష్ట్రం అంతా తిరిగే అవకాశం ఉంటుంది ఆయనకి. ఆ సమయంలో మమ్మల్ని కూడా కొంచెం తీసుకెళ్ళమని మీ అందరూ కూడా రికమెండ్ చేయాలని కోరుకుంటున్నాను. MANDAPETA నియోజకవర్గం కంచుకోట కింద మారింది కాబట్టి సో కంచుకోటలో ఇంకా బాగా అభివృద్ధి చేయాలి. అసలు ప్రతిపక్షం నామినేషన్ వేయటానికి భయపడే పరిస్థితులు ఇప్పటికే వచ్చినాయి. అసలు 29లో ఇక్కడ మనం నామినేషన్ వేస్తే నామినేషన్ ఖర్చు దండగరా బాబు అనే పరిస్థితులు వచ్చినాయి. ఇది ఇంకా బాగా పెంచాలని, పెంచుతారని ఆశిస్తూ మీ అందరికీ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.